ఇమాజిన్, మీరు Telugu సినిమాను కేవలం ఎంటర్టైన్మెంట్ కాదు, ఒక philosophy, ఒక సంస్కృతి, ఒక లైఫ్ లెసన్ లాగా చూడగలిగితే, అదే విధంగా Viswambhara టీజర్ చూశారా?
బతికున్న ఓ సమూహం తాలూకు నమ్మకం.
ఆ టీజర్లో వచ్చే డైలాగ్, వాటి వెనుక దాగి ఉన్న philosophy ఈ వీడియోలో చూద్దాం. Let's dive into it. ప్రతి iconic Telugu dialogue meaning మీకు తెలుసని అనుకుంటున్నారా?
చెప్తున్నానందు, మనం గెలిచినప్పుడు చప్పట్లు కొట్టేవాళ్ళు, మనం ఓడిపోయినప్పుడు భుజం తట్టేవాళ్ళు నలుగురు లేనప్పుడు ఎంత సంపాదించినా ఎంత పోగొట్టుకున్నా తేడా ఏముండదు.
కొన్ని లైన్స్ దశాబ్దాలుగా మన కళ్ళ ముందే లోతైన రహస్యాలు దాచుకున్నాయంటే బ్రేస్ your self. ఈరోజు మీరు విన్న ప్రతిదాన్ని కొత్త కళ్ళతో చూడబోతున్నారు. థియేటర్లో మనం విజిల్స్ కొట్టాం, క్వోట్స్ రిపీట్ చేస్తాం, కానీ అసలు డెప్త్ మనం మిస్ అయ్యాం. ఈరోజు మీరు విన్న డైలాగ్ వెనుక దాగి ఉన్న రహస్యాలు బయట పెడతాను.
ఈ Viswambharaలో అసలు ఏం జరిగిందో ఈరోజైనా చెప్తావా ముర్రా?
Viswambharaలో ఏం జరిగిందో ఈరోజు నువ్వు నాకు చెబుతావా ముర్రా? మొదటగా వినిపించినప్పుడు ఇది ఒక మిస్టరీ సెటప్ అనిపిస్తుంది, కానీ లోతుగా చూస్తే ఇది ఒక క్వశ్చన్తో పాటు ఒక ఛాలెంజ్. ట్రూత్ను యాక్సెప్ట్ చేయడానికి సొసైటీ సిద్ధమా అన్న ప్రశ్న మనలో రేకెత్తిస్తుంది.
ఒక సంహారం, దాని తాలూకు యుద్ధం.
ఒక హత్యాకాండ, దాని నేపథ్యంలో పుట్టిన యుద్ధం. ఈ లైన్స్ మన Telugu లిటరేచర్ పురాణాస్లో ఉన్న ఇంటర్నల్ థీమ్ ధర్మ వర్సెస్ అధర్మ క్లాస్ను గుర్తు చేస్తాయి. ఎప్పుడు ఒక తప్పు యాక్ట్, ఒక స్వార్థం మహాయుద్ధానికి కారణం అవుతుందని చెప్పే సంస్కృతి మెసేజ్ ఇది. మీకు అనిపించిందా హిస్టరీలో కూడా ఒక వ్యక్తి స్వార్థం అనేక సమాజాల పతనానికి కారణమైందని?
ఒక్కడి స్వార్థం యుద్ధంగా మారి అంతులేని భయాన్ని ఇచ్చింది.
ప్రాణం కోసం ఊపిరి పీల్చుకునే సమాజానికి అతను చివరి ఆశ. ఇది కేవలం హీరో ఎలివేషన్ డైలాగ్ కాదు, ఇది ఒక ఎసెన్షియల్ ట్రూత్. సొసైటీలోని సఫరింగ్ మధ్య ఒక సేవియర్ పై ప్రొజెక్షన్ అనేది మన మనుషుల స్వభావం. ఫిలాసఫీలో దానిని మెస్సీ కాంప్లెక్స్ అంటారు. మనం ఎప్పుడు ఒక రక్షకుడు కోసం ఎదురు చూస్తుంటాం. మీరు కూడా మీ జీవితంలో ఒక సేవర్ కోసం ఎదురు చూశారా? లేక మీరు ఎవరికైనా సైనికుడిగా మారారా? ఒక వ్యక్తి స్వార్థం ఒక యుద్ధాన్ని రేకెత్తించింది. ఇది మన real world politics, power struggles కి మిర్రర్. ఒక ఇండివిజువల్ గ్రీడ్ సొసైటీ మొత్తాన్ని డిస్ట్రక్షన్ వైపు నెట్టిస్తుంది. Viswambharaలోని ఈ డైలాగ్ మనకు ఒక రియాలిటీ చెక్ ఇస్తుంది. చరిత్రలో చూస్తే ఒక డిక్టేటర్, ఒక కింగ్, ఒక కరప్టెడ్ లీడర్ సొసైటీకి ఎంత పెద్ద డిస్ట్రక్షన్ తీసుకొస్తాడో గుర్తు చేసుకోండి.
అలసిపోని ఆశయానికి ఊపిరి పోసేవాడు ఒకడొస్తాడని, ఆగని యుద్ధాన్ని యుగాల పాటు పిడికిలి బిగించి చెప్పుకునేలా ముగిస్తాడని.
గొప్పగా ఎదురుచూసింది.
చూశారు కదా, ఈ డైలాగ్ కేవలం హీరోయిక్ బిల్డప్ కాదు, ఇది కల్చర్ను రిఫ్లెక్ట్ చేస్తుంది, ఫిలాసఫీని ఛాలెంజ్ చేస్తుంది మరియు సొసైటీకి ఒక మిర్రర్ చూపిస్తుంది. That's why Telugu dialogue live for generation. మరి మీకు అనిపించే iconic Telugu dialogue ఏవి డీప్ HiddenMeanings కలిగి ఉన్నాయో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టైం ఇంకో క్లాసిక్ డైలాగ్ వెనుక ఫిలాసఫీని తీసుకొస్తాం.
పుట్టాయి. సాంప్రదాయాలు పుట్టాక మనుషులు పుట్టలేదు.
రేయ్, ఒకటి మాత్రం గుర్తుంచుకో, సంపాదించడం చేతకాని వాడికి ఖర్చు పెట్టే అర్హత లేదు, చెప్పే ధైర్యం లేని వాడికి ప్రేమించే హక్కు లేదు.